కామారెడ్డి నుంచి వచ్చినాం. ఇవాళ దాకా మాకు బెడ్రూమ్ రాలేదు, మాకు ఒక పింఛన్ లేదు, బీడీల పింఛన్ రాలేదు. ఉద్యోగం అన్నాడు, మా పిల్లలు డిగ్రీ చదివినరు, ఇద్దరిలో ఒక్క ఉద్యోగం కూడా రాలేదు. కిరాయి అయితే 30 సంవత్సరం నుంచి గట్టి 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 మీకు మా నెత్తి వెనకలు తెల్లగా అవుతున్నాయి. నువ్వు అన్నం పెట్టకు, అన్నం పెడతా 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 అని మాకు ఆశ పెట్టి పెట్టి లాస్ట్లో మా కడుపు మీద కొట్టినాం. ఏడదాకా కడతాం సార్ కిరాయా, ఏడదాకా కడతాం చెప్పు? పిల్లలకు లగ్గం చేసినాం, పిల్లలు ఐసుగా అయినరు, లగ్గం అయింది, అలా పిల్లలు పుట్టినరు. మా వయసు ఈడిదాకా వస్తుంది, మా పరిస్థితి ఏం కావాలి సార్? అంత దూరం నుంచి మేము కిరాయిలు పెట్టుకుంటా ఏడు దాకా వస్తున్నాం. మా పిల్లలకు ఇల్లు లేక, తిండి దిక్కు లేక కిరాయి కట్టి కట్టి మా తెల్లగా పెళ్ళాలకి పిల్లలకు కొట్లాడుకుంటా మేము బతుకుతున్నాం సారు. ఈ పరిస్థితి చేసిండు మా kcr. అన్నీ ఉన్నాయి, డబల్ బెడ్రూమ్ మొత్తం ఛార్జీలు ఉన్నాయి. కిరాయా గట్టి గట్టి మా నెత్తి ఖరాబ్ అవుతుంది, ఏడుతున్నాం సార్.
మరి kcr డెవలప్మెంట్ చేసిన అందరికి జీతాలు ఇచ్చిన అందరికి మంచి మంచి
మాకు చేయలేదు సార్, ఉన్నోళ్ళకి వచ్చినాయి, ఉన్నోళ్ళకి చేసినావు. మా పరిస్థితి ఏం కావాలి? మాకు మొత్తానికి లేదు సార్. మేము అప్పటిదప్పుడు తెచ్చుకోవాలి, తినాలి, అప్పటిదప్పుడు తెచ్చుకోవాలి, కుండా మా పొయ్యి మీద ఎక్కాలి, తినాలి. మా పిల్లలు లగ్గమైనరు, అలా పిల్లలు పుట్టే ఏడ ఉండాలి సార్? ఆ ఆడపిల్లలు లగ్గం చేసినాం, ఇచ్చినాము, 10 సార్లు ఇచ్చినాం.
లోపల అప్లికేషన్ ఇచ్చినవా? ఇప్పుడు ఇచ్చినవా?
ఇచ్చినాం సార్, ఇచ్చినాము. డబల్ బెడ్రూమ్ దిగో సార్. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇంత మోసమా, ఇంత మోసమా సార్?
ఇంత మోసమా సార్ మాకు? ఏమి ఇది గరీబ్ వాళ్ళకి ఏమన్నది సార్? ఏమున్నది సార్? ఏం లేదు సార్, ఇల్లు లేదు.
kcr అన్ని ఇచ్చిండంటుండు కానీ
kcr ఏమి ఇవ్వలేదు సార్, మాకేమి ఇవ్వలేదు సార్.
ఇచ్చినాక అత్తమ్మా, మేము ఇచ్చినాక అత్తమ్మా, ఇచ్చినాక అత్తమ్మా, ఇంత దూరం అత్తమ్మా
kcr అయితే మాకేమి ఇవ్వలేదు అన్న. 1 లక్ష రుణమాఫీ అని ఇచ్చిండు, అది కూడా ఇవ్వలే.
లోన్ అన్నాడు,
1 లక్ష కారోబార్ వాళ్ళకి, ఇలా లేడీస్కి పింఛన్ లేదు, డబల్ బెడ్రూమ్ లేదు.
పింఛన్ లేదు సార్. ఇవాళ దాకా బీడీల పింఛన్ కూడా లేదు నాకు పింఛన్ లేదు. ఈ మెడలకు కళ్ళకు అద్దాలు వచ్చినాయి తంబాకు పడక. నువ్వు అది చేస్తా అన్నావు, ఇది చేస్తా అన్నావు, నీ నోటితోటి అన్నావు, ఏ పని చేసినావు?
10 సంవత్సరాలే సార్, 10 సంవత్సరాలతో బాధపడుతున్నాం సార్.
నా పిల్లలకు, నా బిడ్డకు ఇద్దరు పిల్లలు, నా కొడుకుకి ఇద్దరు పిల్లలు.
ఈ వారికి ఏం చేసింది ఏం లేదు. ఈ వారికి మనకేం చేసింది లేదు సార్. కుछ भी नहीं बनाया సార్, कुछ भी नहीं करे.
అరే బనానా కే బాత్ కాయకు
అందరు गया
अंदर गया मैं, साहब को दिया वो लिख के,
अच्छा से लिया और कुछ
नहीं नहीं नहीं, अच्छा दिया, अच्छा लिया.
क्या बोले तुम लोग?
वो लोग बोले क्या काम है तुम्हारा, क्या प्रॉब्लम है? तो हमारा डबल बेडरूम का प्रॉब्लम है और हमारा लोन का प्रॉब्लम है, बोल तो वो लिया साहब.
क्या बोले फिर?
कुछ नहीं बोले, आता बोल के बोल रहे हो.
आपको मैसेज आता बोल के बोले?
हाँ बोले.
ठीक है, देख लेंगे इसका रेवंत का government भी देखेंगे,
नहीं ना. अब नहीं, घर आने, ठहरो, घर आने के बाद इतनी दूर से आते हम लोग.
अब ये रेवंत का गवर्नमेंट में तो पक्का आना पड़ता सर,
भरोसा है आता बोल के।
आना भी हमारे को देना, हमारे को खाना नको डालो पेट को, रहने तो छाउन दिलाना, इतना रहने छाउन दिया, अल्लाह का शुक्र मानते मैं.
बात आता बोल के तो भरोसा 100% है सब, 100%.
रेवंत रेड्डी हमारे को इतना रहने को छाउन देना, हमारे बच्चों को, हमारे बच्चों को शादियां हो गए, बच्चे वाले हो गए, 30 साल से किराया बन रहे।
ठीक है।
हाँ क्या है हमारी जिंदगी?
क्या काय को है चाचा?
ये उर्दू अकेडमी एम्प्लॉयज एसोसिएशन तरफ से आए साहब। मैं एम्प्लॉय मोहम्मद उमर है मेरा नाम, नलगोंडे से आए साहब।
हाँ हाँ, क्या
मैं हमारे एम्प्लॉयज़ के ताल्लुक से ग्रीवेंस कई Telugu
తెలుగు ఆతా Telugu
Urdu academy employees association president sir నేను, నా పేరు మొహమ్మద్ ఉమర్. ఎన్నోసార్లు మేము ఉర్దూ అకాడమీ రావటం జరిగింది, కానీ మాకు న్యాయం జరగలేదు సార్.
kcr మీకు ముస్లింలకు 12% రిజర్వేషన్ ఇచ్చారని అక్బరుద్దీన్ అసదుద్దీన్ వీళ్ళందరూ చెప్తున్నారు కదా.
రిజర్వేషన్ అయ్యి ఏమి లేదు సార్. అందరి దగ్గరికి వెళ్ళాం సార్. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరినీ కలిసాం సార్. మాకు జరగాల్సిన న్యాయం జరగలేదు సార్. మేము ఉద్యోగస్తులు సార్, ఎంప్లాయీస్ 150 మంది ఉద్యోగస్తులు సార్. మేము ఉర్దూ అకాడమీలో పనిచేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్స్ और లైబ్రరీస్, స్వీపర్ లాగా, అటెండర్ లాగా పనిచేస్తున్నాం సార్. 6 నెలలుగా జీతం లేదు సార్ మాకు. 6 నెలలుగా మాకు జీతమే లేదు సార్. మా జీతాలు వచ్చి 4,000, 5,000, 2,000 సార్. అట్లాంటి జీతాలతోటి 15, 13 సంవత్సరాల పాటు ఉన్నాం సార్. జీవోలు ఇచ్చినా కానీ మా minority welfare department secretary గారు ఏ ఒక్క జీవోని ఇంప్లిమెంట్ చేయలేదు సార్. కేవలం ఉర్దూ అకాడమీకి మైనార్టీ ఫైనాన్స్కి అప్లై చేశారు, దాని తర్వాత వక్ఫ్ బోర్డుకి అప్లై చేశారు, అన్నిటికీ అప్లై చేశారు, మైనార్టీ లోన్ డిపార్ట్మెంట్ అన్నిటికీ అప్లై చేశారు.
ఫైనల్గా లోపల ఇచ్చారు ఆర్జీ ఇవ్వండి మరి, లేట్ అయిపోతుంది.
లేదు సార్, ఇప్పుడు ఇవ్వటానికి వెళ్తున్నాం. ఓకే.